మహాకుంభమేళాలో విషాదం, తొక్కిసలాటలో 30 మంది దుర్మరణం, 60 మంది గాయాలు, మృతుల్లో నలుగురు కర్ణాటక వాసులు. అయితే నిన్న మౌని అమావాస్య.
అవును.
మౌని అమావాస్య అనేటువంటిది ఒక ప్రత్యేకత ఉంది.
అవును.
ఏం ప్రత్యేకత ఉందన్నా అంటే,
ఈ ఈ ఏది మన అయితే ఈ పౌర్ణమి ముందు వచ్చేది ఏది మన సంక్రాంతి తర్వాత వచ్చే అమావాస్యను మౌన అమావాస్య అంటున్నారు.
ఓకే, ఆ మౌని అమావాస్యకు ఈ కుంభమేళాలో కలిసి వచ్చింది కాబట్టి ఆ రోజు ఆ నీటిలో స్నానం చేయడం వల్ల పుణ్యం వస్తుంది, పాపాలు తొలగిపోతాయి, ఆ ముహూర్తం దాటిపోతుంది అనే ఉద్దేశంతో ఆ ముహూర్తంలోనే వేల లక్షల మంది ఒక్కసారిగా స్నానం చేయడానికి పోయే ప్రయత్నంలో తొక్కిసలాట జరిగింది.
అవును.
ఆ తొక్కిసలాటలో 30 మంది అక్కడికక్కడే చనిపోయారు, 60 మందికి గాయాలైనాయి. మొత్తం మీద నలుగురు కర్ణాటక వాళ్ళు ఉన్నారట, ఒకే రాష్ట్రానికి చెందిన వాళ్ళు నలుగురు ఉన్నారు. దానికి సంబంధించి ఇక్కడ మనం చూడొచ్చు. ఇగో ప్రయాగరాజ్లో తొక్కిసలాట జరిగిన ప్రాంతంలో చెల్లా చెదురైన బాధితుల బ్యాగులు, ఇతర వస్తువులు ఆసుపత్రి మార్చురి వద్ద విలపిస్తున్న తొక్కిసలాట మృతుల కుటుంబ సభ్యులు. మొత్తం మీద దేవునికి ఏదో దర్శనం చేసుకొని పుణ్య స్నానాలు చేద్దామని చెప్పేసి ఆ ప్రయాగరాజు, ఉత్తరప్రదేశ్లో ఉన్నటువంటి ప్రయాగరాజుకి పోతే, కుంభమేళాకు పోతే ఉన్న ప్రాణాలు కాస్త పోయినాయి.
పోయినాయి. ఏదైతే మంచి జరుగుతాం పోతే పాపాలు పోతాయి అనుకుంటే ప్రాణాలు పోయినాయి. అక్కడ ప్రభుత్వం ఏంటంటే ఈ రోజు ఈ అమావాస్య రోజు లక్షల మంది వస్తారని తెలుసు వాళ్ళకు. అన్నప్పుడు వాళ్ళ క్యూ లైన్లో కానీ లేకపోతే ఇలా ఏదైతే వాలంటీర్ని కానీ ఎక్కువ పెంచి ఒక పద్ధతి ప్రకారం పంపిస్తే ఇది జరగకపోయే వాస్తవానికి ఇది.
బీజేపీ ప్రభుత్వం ఉత్తరప్రదేశ్లో ఆయన యోగి ఆదిత్యనాథ్ మంచి సౌకర్యాలు కల్పించి ఆ మౌని అమావాస్యకు చాలా లక్షల మంది ఒక్కసారిగా వస్తారని తెలుసు. మరి వాళ్ళకు సౌకర్యాలు ఏర్పాటు చేసి, క్యూ లైన్ ఏర్పాటు చేసి ప్రమాదాలు జరగకుండా ముందస్తు చేయాలి. కానీ ఈ 30 మంది చచ్చిపోయి 60 మంది గాయాలైనాక ఏం చేశారంటే మృతుల కుటుంబాలకు 25 లక్షలు ఇస్తారంట. 25 లక్షలు ఇస్తే ప్రాణం తిరిగి వస్తుందా? ముందే ఆ 25 లక్షలు లాంటివి కొన్ని పెట్టి గవర్నమెంట్ నుంచి నిధులు పెట్టి మంచిగా రక్షణ ఏర్పాటు చేస్తే వాలంటీర్
రక్షణ పెట్టి వాలంటీర్లు పెట్టి అలా ఒక పద్ధతి ప్రకారం చేస్తే ఇంత నష్టం జరిగేది కాకుండా
కాదు. ఇప్పుడు ప్రాణాలు పోయినాక తూతు మంత్రంగా చేసిండు. ఇగో ఈడ ఒక జిమ్మికి చూడుర్రి, మోదీ 4 సార్లు ఫోన్ చేసిండట యోగికి, ఏంది ఏం జరిగింది ఏం జరిగిందని. మరి ఆ సోయి ముందుండాలి.
ముందు ఉండి జరగకుండా చూసుకుంటే అవసరమే లేకుండే.
ముందు 4 సార్లు ఫోన్ చేసి రేపు మౌని అమావాస్య ఉంది, ఎక్కువ భక్తులు వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి ఏం చర్యలు తీసుకుంటున్నావు యోగి ఆదిత్యనాథ్ అని మోదీ 4 సార్లు ఫోన్ చేసే ఉండే. చచ్చిపోయినాక ఏమైంది ఏమైందని
కాకపోతే మా కేంద్ర బలగాలు పంపిస్తాను ఉండే
కేంద్ర బలగాలు అవో ఇవో చేస్తే కొంత ఉండే. చనిపోయినాక 4 సార్లు చేస్తే 400 సార్లు ఫోన్ చేస్తే ఏం లాభం? చనిపోయిన వాళ్ళు లేచి వస్తారా ఏమన్నా? అంటే ముందు తగు జాగ్రత్తలు తీసుకోలేదు. ముమ్మాటికి ఉత్తరప్రదేశ్కు సంబంధించినటువంటి రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే 30 మంది చచ్చిపోయారు, 60 మంది గాయాలైనాయి.
ఇది జరిగింది. గాయాలయ్యాయి.
ఇది కుంభమేళకు సంబంధించి.